PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే
ఈ వార్తని మీకు సమర్పిస్తున్న వారు
సుందర శర్మ సిద్ధాంతి గారు, శరవణభవ జ్యోతిష్యాలయం, విశ్వేశ్వరుని అగ్రహారం, అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. మా ఫోన్ నంబర్లు 8501029074, 6305013576. ఆంధ్ర గోవాగా పేరొందిన ఎస్ యానం బీచ్లో రాబోయే సంక్రాంతికి నిర్వహించే కోనసీమ సంక్రాంతి బీచ్_ఫెస్టివల్ కార్యక్రమానికి సంబంధించి బుధవారం ఎస్ యానం బీచ్ ఆవరణలో అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తదితర అధికారులు పాల్గొని బీచ్ను పరిశీలించారు. రాష్ట్ర నలుమూలల నుండి సంక్రాంతి పండుగ సందర్భంగా అధిక సంఖ్యలో ప్రజలు ఈ ఉత్సవాలకు హాజరవుతారని, వీటికి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే వివరించారు. ఇప్పటికే ఈ ఉత్సవాలకు కోనసీమ సంక్రాంతి బీచ్_ఫెస్టివల్ గా నామకరణం చేశామన్నారు. దీనికి సంబంధించి సంక్రాంతి బీచ్_ఫెస్టివల్ ను రాష్ట్ర పండుగగా తీసుకోవాలని కోరుతూ ముఖ్యమంత్రి చంద్రబాబుకి విన్నవించామని ఎమ్మెల్యే ఆనందరావు తెలిపారు. టూరిజం శాఖ ద్వారా ఈ ఏడాది ఆంధ్ర గోవా బీచ్ లో రోజుకి 2 లక్షల మంది వచ్చేందుకు మరిన్ని సౌకర్యాలు, సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
Konaseema Sankranti beach festival, Konaseema Sankranti beach ఫెస్టివల్గా దీన్ని మనం పిలుచుకుని కోనసీమ వ్యాప్తంగా ఆడపడుచులు అందరూ వచ్చేలాగా, మా పండగంటే మా సముద్రం, మా సంక్రాంతి అనే విధంగా ఈసారి భారీ ఏర్పాట్లతో రోజుకి 2 లక్షల మంది అంచనాతో కొత్తగా రోడ్లు నిర్మించి, ఒక రెస్టారెంట్ నిర్మించి, మొన్నటి కంటే మరింత సుందరంగా ఆ ప్రాంతాన్ని తయారు చేసి గొప్ప పండగ జరుపుకోవడానికి నాంది పలకాలని మనం భావించి ఈ విషయాన్ని రాష్ట్ర పండగ రోజుకి 1 లక్ష నుంచి 2 లక్షల మంది హాజరయ్యే ఈ కోనసీమ సంక్రాంతి బీచ్ ఫెస్టివల్ని ఈ సంబరాల్ని రాష్ట్ర ప్రభుత్వ పండగ గుర్తించమని ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయనకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆయన ఆ పత్రాన్ని మరి టూరిజం శాఖ పంపించారు. కలెక్టర్ గారు కూడా ఆ విషయంలో కృషి చేస్తున్నారు. అందుకని మనం అందరం అనుకుంటే, ఎందుకంటే ఒక్కడి కోరిక కాదు ఇది, నేను ఒక్కడిని సంతోషించే పండగ కాదు, నా నిర్ణయం వల్ల లక్షల మంది సంతోషించే నిర్ణయం. ఈ పండగ అందరిది అనుకుని, ఒక ఎమ్మెల్యే గారిదే బాధ్యత కాదు, ఇందులో మా బాధ్యత కూడా ఉందనుకుని ప్రతి నాయకుడు పార్టీల ప్రమేయం లేకుండా ఈ ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. ఎందుకంటే మనం అందరినీ బాగా చూసుకునే ప్రభుత్వం ఇది, కూటమి ప్రభుత్వం అంటే. కాబట్టి రేపు జనవరి నెలలో రాబోయే సంక్రాంతి పండక్కి కోనసీమ సంక్రాంతి బీచ్_ఫెస్టివల్ని విజయవంతం చేయడానికి ఈ రోజు నుంచే ఆ పనులు ప్రారంభించాలని నేను అనుకున్నాను. దాంట్లో భాగంగా ఇప్పుడు బీచ్కి వెళ్ళబోతున్నాము. కలెక్టర్ గారు కూడా బీచ్కి వస్తున్నారు. బీచ్కి వెళ్ళి రాబోయే పనులు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకంటే టైం ఉండదు. ఇంకా వన్ డే వన్ డే గడుస్తుంటే టైం దగ్గరికి వస్తే మళ్ళీ ఆ పనులకి మనం అప్పటికప్పుడు ఇబ్బంది పడకూడదు. ఎవ్వరు ట్రాఫిక్ జామ్ అనే ప్రసక్తి లేకుండా ఉండేలాగా ఈ ఎస్ఏఎన్ఎంలో ఉన్నటువంటి వేదాంత ప్లాంట్ ఉంది. వేదాంత ప్లాంట్ నుంచి వెనకాల నుంచి కొత్త రోడ్డు ఒకటి నిర్మిస్తున్నాం. అది 50% మట్టి రోడ్డు అయ్యింది. ఇంకో 15 రోజులు మొత్తం మట్టి రోడ్డు అవుతుంది. దానికి ఇంకా ఏం చేయాలో చేసి ఈ ఉత్సవాల నాటికి ఆ యొక్క రోడ్డు కూడా అందుబాటులో తేవాలని, ఎక్కడా ట్రాఫిక్ జామ్ అవ్వకూడదని ఇవన్నీ చేస్తున్నాము.
శరవణభవ జ్యోతిష్యాలయం అమలాపురం. అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, ఆలస్య వివాహాలు, ఆలస్య సంతాన యోగం, ఇలాంటి ఏదైనా సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఇలాంటి సమస్యలకు చక్కని పరిష్కారం తెలియజేస్తున్నారు శరవణభవ జ్యోతిష్యాలయం సుందర శర్మ గారు. సమస్యలతో ఎందుకు చింత? శరవణభవ జ్యోతిష్యాలయం ఉంది మీ చెంత. సంప్రదించండి సుందర శర్మ సిద్ధాంతి గారు, శరవణభవ జ్యోతిష్యాలయం, విశ్వేశ్వరుని అగ్రహారం, అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. మా ఫోన్ నంబర్లు 8501029074, 6305013576.